నమస్తే అండి, నా పేరు వెంకటేశ్వర్లు. శ్రీ విక్రమ్ ఆగ్రో ఇండస్ట్రీస్ మన కంపెనీ పేరు. మనం ఈరోజు ముఖ్యంగా మీకు రైతులకు తెలియజేయనిది ఏమనగా అంటే, మనకు ఈ శివరాంపురం ఒంగోలు డిస్టిక్లో శ్రీశైలం అనే అతను డీలర్ మన దగ్గర మిషన్లు తీసుకుంటుండు. ఇప్పుడు మనకు ఒక ఏడు రకాల మిషన్లు అన్నీ తీసుకుంటుండు. అక్కడ తీసుకుపోయి అమ్మడానికి మనకు ఈ ఒక్కొక్క మిషన్ గురించి చెప్తాం. ఇక్కడ చూపించేది బీసీ సిక్స్టీ మోడల్. ఇది టూ ఇన్ వన్ ట్రాక్టర్కు మోటార్ నడుస్తుంది. అలాగే ఇగో ఇక ఏడు మిషన్లు మీకు చూపిస్తాము. ఇది బీసీ ఫార్టీ మోడల్. ఇది త్రీ ఫైవ్ హెచ్పి మోటార్ తోటి ఇది ఒక నలభై పశువులు ఉన్న వారికి నడుస్తుంది. ఇగో ఇక్కడ బీసీ థర్టీ మోడల్, ఇది ఒక ముప్పై పశువులు ఉన్న వాళ్ళ నడుస్తుంది. ఇది బీసీ ఫార్టీ ఫైవ్ మోడల్, ఇది నలభై ఐదు నలభై నలభై ఐదు పశువుల వారికి నడుస్తుంది. ఇది మీకు వచ్చేసి నాలుగు బ్లేడ్లతో ఉంటుంది. అలాగనే ఇది కూడా బీసీ ఫార్టీ ఫైవ్ ఏ. ఇగో ఇక్కడ మళ్ళీ ఈ మనం బండిలోకి ఎత్తడానికి రెడీగా ఉన్నది. ఇది బీసీ సిక్స్టీ మోడల్. అయితే ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు మీరు మనకు ఈ వీడియో చేయడం కారణం ఏంటంటే, ఇక్కడ శివరాంపురం ఒంగోలు దగ్గరలో శ్రీశైలం మనకనే డీలరు మనకు చాప్ కట్టర్ రిపేర్లు కానీ కొత్త మిషన్లు కానీ ఆయన అన్ని అమ్ముతాడు. మన దగ్గర కూడా మీ మిషన్లు చాలా బాగున్నాయి, మాకు డీలర్షిప్ కావాలని చాలా రోజుల సంది అడుగుతుండే. అందుకొరకు ఈరోజు మనం ఇంతకుముందు కూడా ఒకసారి తీసుకొని టెస్ట్ రన్ చేసి చాలా మందికి ఇచ్చి కూడా ఇంకా బాగున్నాయి, మాకు చాలా మిషన్లు కావాలని ఈ రోజు ఒక ఏడు మిషన్లు తీసుకెళ్ళడానికి రెడీ ఉన్నాడు. ఒక ఇంచు మూడు రకాలు అన్ని రెండు రెండు కలిసి ఏడు మిషన్లు తీసుకుంటుండు. మీకు కావాల్సి వస్తే మాకు ఒంగోలు ఒంగోలు డిస్టిక్ వాళ్ళకు ఒక శుభవార్త అనుకోవచ్చు ఇది. మాకు కాల్ చేసినా మీకు దగ్గరలో ఉన్న శివరాంపురం శ్రీశైల్ గారి దగ్గరికి వెళ్ళి మీరు ఆ చాప్ కట్టర్లు ఏ మోడల్ కావాలన్నా అతన్ని అడిగి మీరు తీసుకోవచ్చు. మా దానికి వచ్చే ఇబ్బంది లేకుండా మీకు కొన్ని విధాల రిపేర్లు కానీ ఏది ఉన్నా అతను చూసుకుంటాడు కనుక మీరు అక్కడ.